ఇక మరో వార్త, కాంగ్రెస్ లో ఎవరు కేసీఆర్ కు సరిపోరు, ఆయన స్థాయిలో సీఎం రేవంత్ ఆవగింజంత కూడా కాదు కేటీఆర్. కాంగ్రెస్ వల్ల పిచ్చి కూతలు వినొద్దనే కేసీఆర్ అసెంబ్లీకి వస్తలేరు, ఆయన రావద్దనేదే నా అభిప్రాయం. బడ్జెట్ సెషన్ కు మాత్రం వస్తారు, ఢిల్లీలో రేవంత్ మాట చెల్తలేదు, తన వాళ్లకు పదవులు దక్కుతా లేవు. కాంగ్రెస్ లో బీజేపీ కోవర్ట్లు ఉన్నారన్న రాహుల్ కామెంట్లు రేవంత్ ను ఉద్దేశించే. రేవంత్ చుట్టూ నలుగురు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు చేరారు, వేల కోట్ల కుంభకోణానికి తెర తీశారని ఆరోపణ. మరోవైపు అయితే కేటీఆర్ తనదైన స్టైల్లో కాంగ్రెస్ పైన అయితే కనుక ఆగ్రహం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ లో ఎవరూ కూడా కేసీఆర్ కి సరిపోరు, ఆయన స్థాయిలో సీఎం రేవంత్ రెడ్డి అయితే కనుక ఆవగింజంత కూడా కాదు అని చెప్పేసి చెప్తున్నారు. ముఖ్యంగా అంటే కాంగ్రెస్ వాళ్ళ పిచ్చి కూతలు వినొద్దనే కేసీఆర్ అసెంబ్లీకి రావట్లేదు, అసలు ఆయన అసెంబ్లీకి రావద్దనేదే నా అభిప్రాయం అని కూడా చెప్తా ఉన్నారు. కేవలం ఇప్పుడు అంటే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం అవుతాయి కొద్ది రోజుల్లో, సో అప్పుడు కూడా బడ్జెట్ సెషన్స్ కి మాత్రమే వస్తారు ఆయన అని చెప్పేసి అంటున్నారు. ఇంకా ప్రధానంగా చూసుకుంటే కనుక కేటీఆర్ ఎప్పటి నుంచో చెప్తున్న మాట, ఢిల్లీలో అయితే కనుక రేవంత్ రెడ్డి మాట చెల్లట్లేదు, తన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పదవులు కూడా దక్కట్లేదు, కాంగ్రెస్ లో బీజేపీ కోవర్ట్లు ఉన్నారని చెప్పేసి రాహుల్ కామెంట్లు చేశారు కదా, అది ఎవరినో కాదు రేవంత్ రెడ్డిని ఉద్దేశించి అని చెప్పేసి ప్రధానంగా చెప్తున్నారు. ఇక 5 ఎమ్మెల్సీలు ఏకగ్రీవమే, 3 పార్టీల అభ్యర్థుల ఎన్నికల లాంఛనమే. ఈ నెల 20న ప్రకటించనున్న ఈసీ. కాంగ్రెస్ నుంచి అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం నామినేషన్లు దాఖలు చేశారు. పాల్గొన్న సీఎం, డిప్యూటీ సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు. బీఆర్ఎస్ నుంచి నామినేషన్ వేసిన దాసోజు, ఓకే, dasoju sravan కుమార్ బీఆర్ఎస్ నుంచి వేశారు. ముఖ్యంగా అయితే కనుక 5 ఎమ్మెల్సీలు కూడా ఏకగ్రీవమే అని చెప్పారు. ఇక 3 పార్టీల అభ్యర్థులు కూడా ఎన్నిక కూడా లాంఛనమే అని చెప్పేసి ప్రధానంగా ఇచ్చారు. నిన్న అయితే కనుక అంటే కాంగ్రెస్ పార్టీకి చెందిన ముగ్గురు, అలాగే సిపిఐకి చెందిన అభ్యర్థి, ఇక బీఆర్ఎస్ కి సంబంధించిన అభ్యర్థి కూడా నామినేషన్ దాఖలు చేశారని చెప్తున్నారు.